లక్ష్యం వైపు ప్రయాణం. ఒక అందమైన ఉదయం చిన్నారి రిషి తన గురువు ఆచార్య ప్రకాష్ పక్కన కూర్చున్నాడు. ఆచార్య ప్రకాష్ చిరునవ్వుతో రిషిని చూసి అడిగారు, ఈ రోజు పాఠమేంటో తెలుసా? ఆచార్య ప్రకాష్ ఆకాశం వైపు చూపిస్తూ, లైఫ్లో టార్గెట్ లేకపోతే మనం ఎక్కడికి వెళ్లాలో తెలియదు. లక్ష్యం పెట్టుకుని కంట్రోల్లో ఉండి అప్పుడే గాల్లోకి ఎగరాలి అని వివరించారు. రిషి ఆ మాటలు విని ఆలోచనలో పడ్డాడు. ఆకాశంలో ఎగురుతున్న పక్షులను చూశాడు. వాటికి ఒక గమ్యం ఉందని అర్థమైంది. అదే రోజు రిషి తన లక్ష్యాన్ని నిర్ణయించుకున్నాడు. ఒక చిన్న మొక్కను నాటి దాన్ని పెద్ద వృక్షంగా పెంచాలని సంకల్పించాడు. ప్రతిరోజూ దానికి నీరు పోశాడు, కలుపు తీశాడు. కొద్ది నెలల తర్వాత ఆ చిన్న మొక్క చిగురించి పెరగడం మొదలుపెట్టింది. రిషి కళ్లల్లో ఆనందం, గర్వం. తను పెట్టిన లక్ష్యం నెరవేరుతున్నందుకు సంతోషించాడు. ఆచార్య ప్రకాష్ చిరునవ్వుతో రిషిని చూసి తల పంకించారు. డిసిప్లిన్ టుడే, కుడివైపు చూపుతున్న బాణం, సక్సెస్ టుమారో.